ఈరోజైతే కనిపించేద్దాం, చాలా రోజులు అయింది కదా, ఒకసారి పలకరించేద్దాం, మనకు కూడా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి ఒకసారి పలకరించడానికి ఇలా వచ్చానమాట. ఈ బుక్ తెలుసా? పేరు సరిగ్గా తెలియట్లేదు కదా, కాన్క. ఇది టాగూర్ గారిదే, చలం గారు దాన్ని అనువదించారనమాట, ట్రాన్స్లేషన్ చేశారు. ఇందులోంచి చిన్న కవిత. పుష్పించే జనప పొలం పక్క నుంచి వెళ్ళే సన్నని దారి మీదుగా నువ్వు వెళ్ళావు. నిన్న రాత్రి నేను నీ తలలో పెట్టిన పూలదండ వదులుగా అక్కడే వేలాడుతూ కనిపించింది. చూశాను. నా చివరి కానుకగా ఇవ్వటానికి పొద్దున్నే కొత్త పూలు ఏరి తెచ్చిందాకా నువ్వు ఎందుకు ఆగలేదు? ఈ కవిత చదువుతూ ఉన్నారట. ఇది చలంగారు అనువదిస్తూ ఆయన రాయడానికి కాస్త బద్దకించి పక్కనే ఉన్న కృష్ణారావు గారనే ఆయనకి అప్పచెప్పారట. ఆయన చలంగారు చెప్తూ ఉంటే రాస్తూ ఉన్నారట. రాస్తున్న టైంలో ఎప్పుడైనా ఏదైనా ఎలా వచ్చింది ఏంటి అన్న విషయాన్ని ఆయన కూతురు, చలంగారి కూతురు సౌరీస్ గారితో పంచుకుంటూ ఉండేవారంట. ఆమె ఏదో సలహాలు చెప్తే కాస్త మార్పులు చేర్పులు చేస్తూ ఉండేవాళ్ళట. అలా ఓ సందర్భంలో ఓ మార్నింగ్ టైంలో, ఓ ఉదయం టైంలో అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారట. అప్పుడే సౌరీస్ గారు ఈ కవిత చదువుతున్న టైంకి ఆమె వస్తున్నారంట. తీరా చూస్తే ఆమె జుట్టులో, తలలో ఆ వెంట్రుకలకి రాత్రి పెట్టుకున్న పువ్వులు వేలాడుతూ కనపడ్డాయట. ఈ కవిత చదువుతూ ఉండగా అలా అనిపించడం, అంటే సందర్భానికి తగ్గినట్టుగా ఆమె అక్కడ అలా ఉండడం ఎందుకో భలే మ్యాచ్ అవుతుంది అంటూ ఈ పుస్తకం పరిచయంలో చెప్పుకొచ్చారు. కృష్ణారావు గారు అలా మాట్లాడుతూ ఉండగా సౌరీస్ గారు అలా వస్తే ఆమె తలలో ఆ వెంట్రుకలు ఉండేటప్పటికి, ఆ వెంట్రుకల్లో ఆ పువ్వులు చిక్కుకుని ఉండేటప్పటికి అక్కడ ఉన్న వాళ్ళంతా నవ్వారట, చలం గారితో సహా. మంచి సందర్భం అనిపించింది. అందుకనే ఈ విషయాన్ని మీతో పంచుకున్నాను. మళ్ళీ మంచి చిన్న సందర్భంతో వస్తా మీ ముందుకి. నేను మీ శ్రీశాంతి. బాయ్.